అందరికీ నమస్కారం. Welcome to my channel scheme zone telugu. ఈరోజు మనము ఈ వీడియోలో అన్నదాత సుఖీభవ పిఎం కిసాన్కు సంబంధించి డబ్బులు ఖాతాలో జమ అయ్యాయా లేదా అని ఎలా తెలుసుకోవాలి అనేది మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాము. ముందుగా మన ఛానల్ని ఎవరైనా కొత్త వారు చూస్తున్నట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మనందరికీ తెలుసు, ఆగస్టు 2వ తారీఖున పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవకు సంబంధించిన డబ్బులు అనేది రిలీజ్ చేయడం జరిగింది. పిఎం కిసాన్కు సంబంధించి ప్రధాని నరేంద్ర మోడీ గారు వారణాసిలో రిలీజ్ చేయడం జరిగింది. అలాగే అన్నదాత సుఖీభవకు సంబంధించి మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు దర్శిలో రిలీజ్ చేయడం జరిగింది. దానికి సంబంధించినటువంటి స్టేటస్ అనే లింక్ అనేది ఈరోజు యాక్టివేట్ చేయడం జరిగింది. మనం ఈరోజు ఆ లింక్ ద్వారా పేమెంట్ స్టేటస్ ఎలా తెలుసుకోవాలనేది చూద్దాము. ఇక్కడ ముందుగా మనము అన్నదాత సుఖీభవ అని గవర్నమెంట్ వెబ్సైట్లోకి వచ్చామండి. ఇక్కడ నో your status, ఇక్కడ నో your status అనే ఆప్షన్ మీద మనం క్లిక్ చేసినట్లయితే మనకు ఆ లింక్ అనేది ఓపెన్ అవుతుంది. నేను ఇప్పుడు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇలా ఎంటర్ చేసి మనం ఇక్కడ మన ఆధార్ నెంబరు, క్యాప్చా ఎంటర్ చేసినట్లయితే, ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేసినట్లయితే మనకు స్టేటస్ అనేది తెలుస్తుంది. నేను ఇక్కడ ఆధార్ నెంబరు అలాగే క్యాప్చా ఎంటర్ చేసి సెర్చ్ మీద క్లిక్ చేయడం జరిగిందండి. ఇప్పుడు మనకి ఇట్లా ఇక్కడ ఆధార్ నెంబర్, మనం ఎవరిదైతే ఆధార్ నెంబర్ ఎంటర్ చేసామో వాళ్ళ లాస్ట్ 4 డిజిట్స్ కనబడుతుంది. అలాగే ఇక్కడ వారి పేరు తెలుగులో రావడం జరుగుతుంది. అలాగే వాళ్ళు ఏ జిల్లాకు చెందిన వాళ్ళు, వాళ్ళ మండలం ఏంటి, వాళ్ళ ల్యాండ్ అనేది ఏ విలేజ్లో ఉందనేది మనకి ఇక్కడ విలేజ్ సెక్షన్లో కనపడుతుంది. అలాగే స్టేటస్ ఎలిజిబులా ఇన్ఎలిజిబులా కనబడుతుంది. రిమార్క్స్ ఈకేవైసీ కంప్లీటెడ్. ఈకేవైసీకి వచ్చేసరికి గవర్నమెంట్ ఆటోమేటిక్గా అందరికీ ఈకేవైసీ కంప్లీట్ అనేది చేయడం జరిగింది. సో ఎవరికో కొంతమందికి మాత్రం అవ్వలేదు, అలాంటి వాళ్ళు ఉంటే చేసుకోండి. అలాగే next payment status, payment successful అని వచ్చింది మనకి ఇక్కడ. అలాగే ఏ బ్యాంక్లో పడ్డాయి అనేది కూడా మనకి ఇక్కడ బ్యాంక్ నేమ్ తెలియజేయడం జరిగింది. అలాగే bank account number last 4 digits అనేవి తెలియజేయడం జరిగింది. అలాగే అమౌంట్ 5000. మనందరికీ తెలుసు, అన్నదాత సుఖీభవకు సంబంధించి స్టేట్ గవర్నమెంట్ 5,000 రూపాయలు వేయడం జరిగింది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ 2,000 రూపాయలు వేయడం జరిగింది. ఇలా మొత్తంగా 3 విడతల్లో 20,000 రూపాయలు అనేది ఇవ్వడం జరుగుతుంది. ఇందులో సెంట్రల్ గవర్నమెంట్ 2,000, 2,000, 2,000 చొప్పున మొత్తం 6,000 సంవత్సరానికి అందిస్తుంది. స్టేట్ గవర్నమెంట్ 5,000, 5,000, 4,000 3 విడతల్లో 14,000 రూపాయలు, మొత్తం కలిపి 20,000 రూపాయలు అనేది రైతుల ఖాతాలో జమ చేయడం జరుగుతుంది. సో మనం ఇలా ఈ ఆప్షన్ ద్వారా మనం ఏ బ్యాంకులో మనకు అకౌంట్ డబ్బులు పడ్డాయి అనేది తెలుసుకోవచ్చు. ఈ లింక్ అనేది నేను డిస్క్రిప్షన్లో ఇస్తానండి. ఎవరైనా ఉంటే ఆ లింక్ ఓపెన్ చేసి ఆ స్టేటస్ అనేది తెలుసుకోవచ్చు.
అలాగే ఇంకా ఎవరికైనా డబ్బులు అనేది పడకుండా ఉంటే, కొంతమంది ఇంకా నమోదు చేసుకోకుంటే వాళ్ళందరూ కూడా సచివాలయంలో అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గర నమోదు చేసుకోవచ్చు, గ్రీవెన్సెస్ కూడా రైజ్ చేసుకోవచ్చు. సో మీరు ఇప్పుడే మీ పేమెంట్ పడిందా లేదా ఒకసారి చెక్ చేసుకుని, ఒకవేళ పడినట్టయితే ఓకే, పడకుంటే కనుక అగ్రికల్చర్ అసిస్టెంట్ దగ్గరికి వెళ్ళి గ్రీవెన్స్ అనేది రైజ్ చేసుకోండి. Thank you for watching. Jai Hind.